శ్రీమాన్ పదయే హర హర మహాదేవ హర భోలా శంకర భగవానికి. ఓం యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమస్తస్యై. నమో బ్రహ్మణే నమో బ్రహ్మణే నమో అస్మగ్నే నమో పృథివ్యై నమో ఔషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో బృహతే బృహతే. నమస్కారం చేసుకోండి. అక్షంతలు వేసేసి.
ఇద్దరు హెడ్ కానిస్టేబుల్ 10 మంది సార్.
ఈ పరిధిలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి?
ఇక్కడ 4 మండల్స్ బాల్కొండ కాన్స్టిట్యున్సీకి వచ్చాయి సార్. యావరేజ్గా 470 విలేజ్ ఉంటాయి సార్. ఇక్కడ క్రైమ్ లేదు sir, total ID crime nil sir. ఇక్కడ ఒక 2-3 తాండాలు ఉండే సార్, టోటల్ ఇరాడికేట్ చేశాం సార్.
ఐడి లేదు.
4 కేసులు 5 కేసులు ఉన్నాయి సార్.
ఉంటాయి
ట్రయల్ తక్కువ ఉన్నాయి. ట్రయల్
ఎన్ని ఉంటాయి?
30 నుంచి 40 కేసులు ట్రయల్ జరుగుతున్నాయి సార్. 2 కోట్లలో సార్, ఆర్మూర్ కోర్టులో సార్.
ఏ టైప్ ఆఫ్ కేసెస్?
అంతకుముందు ఐడి ఉండే సార్, 2 ఇయర్స్ నుంచి బాగా ఇరాడికేట్ చేశాం సార్. ఐడి కేసులు ఎక్కడ సార్, ఒక్క కేసు గాంజా దొరికింది సార్ 8 ఇయర్స్లో.
రీహాబిలిటేషన్ చేసిండ్రా?
అంతకుముందు చేశాం సార్, 2016లో చేశారు సార్, 17 మందికి సార్.
ఎంతమంది చేసిండ్రు?
అవును సార్, ఆ తాండాలు మొత్తం మానుకున్నారు సార్. అయితే జగిత్యాల బార్డర్ సార్ మనకు, జగిత్యాల నుంచి కొంచెము అక్కడ జిల్లా స్టాక్ వస్తుంటుంది సార్.
36 సొసైటీలు ఉన్నాయి సార్. ప్యాడీ ఇంటర్
ఏమన్నా ఐడి అక్కడి నుంచి వస్తుంటుంది సార్, అది కంట్రోల్ చేస్తాం సార్. నాందేడ్ నుంచి బాగా వస్తుంది సార్.
కేసు స్టాటస్ ఏంటి?
సార్, ఇది పెండింగ్ ఇన్వెస్టిగేషన్.
గాంజా కేసు స్టాటస్
ఈ మధ్య పడ్డారు సార్, చార్జ్ షీట్ ఈ మంత్ లేదు.
ఈ మంత్, లాస్ట్ మంత్.
లాస్ట్ మంత్
200 ఎంతమ్మా?
స్టేషన్ బెయిల్ ఇచ్చారా?
కోర్టు
కోర్టు నుంచి
కోర్టులో వేసింది.
స్టేషన్
కోర్టులో
అంటే వాళ్ళు
దీపక్ సార్ అన్న మధ్యలో మధ్యలో.
ఇంతసేపు సార్ అడుగుతున్నాడు ట్రాన్స్ఫర్.
1 ఇయర్ పోస్టింగ్లో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అయింది.
7 ఇయర్స్, 7 ఇయర్స్ అయింది సార్ ట్రాన్స్ఫర్ చేయక. మారుమూల ప్రాంతాల్లో చేసిన.
ఇవన్నీ కూడా ఇప్పుడు డిపార్ట్మెంట్ సక్రమంగా నడుస్తున్నట్టే కదా, అవునా? ఇక్కడ నూతనంగా ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ బిల్డింగ్ ఇక్కడ ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇక్కడ నేను ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నేను దాని డీటెయిల్స్ తీసుకున్నాను. ఇక్కడ గంజాయి అనేది లేదు, ఇతర మాదక ద్రవ్యాల ఊసు లేదు, కేసెస్ లేవు. ఒకటే ఒక కేసు ఏంటంటే 2 months back అది మీద కేసు పెట్టడం జరిగింది, రిమాండ్ కూడా చేయడం జరిగింది. నేను ఇచ్చినటువంటి నిర్దేశం రాష్ట్రంలో ఎక్కడైనా అధికారులకు ఇచ్చింది, ఎక్కడ కూడా ఈ మాదక ద్రవ్యాల అడ్రస్ అనేది కనపడదు. ఇక్కడ దీని దరిదాపులో కూడా ఇవి ఇటువంటి గ్రామాలకు దరిచేరనీయదు. రెండవది, కళ్ళుల్లో కలిపేటువంటి ఆల్ఫా జోన్ కూడా అది కూడా హానికరమే. దాన్ని కూడా దాని సరఫరాదారులు ఎవరైతే ఉంటారో ఇక్కడ చేస్తారో వాళ్ళపైన కూడా కఠినంగా వ్యవహరించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. స్పష్టంగా ఆదేశించడం జరుగుతుంది.
సార్ ఇంకోటి సార్.
లైసెన్స్లు అంటూ లేవు, ఏదైనా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకునే కార్యక్రమం చెప్పడం జరిగింది ఇప్పటికే. అది బెల్ట్ షాపులైనా లేకపోతే ఇంకోటైనా డ్రగ్స్ అయినా ఆల్ఫా జోన్ అయినా ఏదైనా కూడా ఉపయోగించే సమస్య లేదు. ఈ గత ప్రభుత్వం అలవాటు చేసింది. 10,000 రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖను ఏలినవారు కేసీఆర్ గారి నాయకత్వంలో 35,000 కోట్ల రూపాయలకు ఎక్సైజ్ శాఖ ఆదాయాన్ని పెంచడం జరిగింది. అంటే అలవాటు చేసింది. మరి ఈ అలవాటు మానుకోవాలంటే ఒక రోజు అయ్యేది కాదు కదా. ఓకే, సో చట్టపరంగా అన్ని ఏం చేయాలో చేస్తారు.